సార్ నమస్తే సార్. అదే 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 సార్. నేనే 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 కృష్ణనగర్ కృష్ణనగర్ హైదరాబాద్. అవును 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 సార్. ఏం లేదు సార్, మీతో పని పడింది. అవును అవును అవును. ఆడ చెట్టు కింద మామూలుగా కూర్చుంటుంటాం కదా, ఆడికి వచ్చేయండి సార్. ఎక్కడ ఎక్కడున్నారు? ఈడే ఉన్నారా? రండి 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 సార్. ఓకే ఓకే రండి సార్. నమస్తే.
నమస్తే నమస్తే, బాగున్నారా?
రండి రండి, కూర్చోండి కూర్చోండి. బాగున్నాం బాగున్నాం సార్.
చాలా దర్శనం లేక.
ఏ చేస్తారు సార్, ఈ షూటింగ్లు కొంచెం పడే బాగా బిజీ అయిపోతుంది.
ఆహా, అవులే అవులే,
మీకు ఎట్లా ఉంది షూటింగు?
బాగానే ఉంది. మీరు బాగానే చేస్తున్నారు మీరు కూడా.
మేము చేస్తున్నాం కానీ మీది ఏ సినిమా అది అది ఏ దాంట్లో చేస్తుంటారు కదా మీరు?
చేస్తుంటే చేసే అయిపోయినకి వచ్చింది, నేను దగ్గరికి అయింది.
అయిపోయిందా షూట్ మొత్తం? క్లీనా? ఏమన్నా ఇప్పుడు ఈ వీక్ ఏమన్నా ఖాళీగా ఉన్నారా సార్?
కాలేంగా కాలేంగా
ఈ వీకా? ఏం లేదు, ఒకటి మనకి ఒక యాడ్ వచ్చింది, యాడ్ షూట్ చేయాల,
చేతంలే.
కూల్ డ్రింక్ది.
కూల్ డ్రింక్స్ they ఓ చేతం ఖచ్చితంగా.
అదే ఎందుకంటే గిన ఇప్పుడు ఈ ఎండాకాలం కదా, ఎండాకాలానికి కూల్ డ్రింక్ యాడ్ కావాలని వేరే కంపెనీ వాళ్ళు వచ్చినారు మన దగ్గరికి.
అవు
వాళ్ళ కోసం కూల్ డ్రింక్ చేద్దామని ప్లాన్ చేసినాను సార్.
అవులే అవులే,
మీతోనే చేస్తే బాగుంటుందని.
అవును అవునులే, బాగానే ఉంటుంది, చేతంలేండి మీరు.
అదే సార్, ఎందుకంటే గిన కూల్ డ్రింక్ యాడ్ మీరైతే సూటబుల్ అవుతారని మా ప్లాన్ సార్.
అవునులే అవునులే. ఇప్పుడు నాకు ఆ యాడ్ ఇవ్వడానికి చాలా తేడా ఉంటుంది.
ఏమ ఏంది సార్?
నా వయసు పెద్దది, దానికి ఎవరు కావాలంటే అదే మామూలుగా చిన్న చిన్న కొత్త కొత్త యాక్టర్లు ఉన్నారు కదా, పొట్టగాళ్ళు ఉన్నారు కదా,
అవులే అవులే.
పవన్ కళ్యాణ్, చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ.
అదిగా సార్, నేనేమంటున్నానంటే ఇప్పుడు అంత యంగ్ స్టార్లు కూల్ డ్రింక్ తాపండి, చార్జరు ఆ చార్జరు ఆ ఇది థమ్స్అప్ పెప్సీ అంటున్నారు. మనది అట్లాగా సార్. సార్ ఇప్పుడు సార్ ఒకటి చెప్తా చూడండి, ఇప్పుడు ఎండాకాలం మోపుకుంది, దీనికి ఏజ్ అయిన వాళ్ళకి కూల్ డ్రింక్ తయారు చేసినారు కంపెనీ.
ఎట్లా? అవు
అంటే యాభై ఏండ్ల నుంచి డెబ్బై ఐదు ఏండ్ల వాళ్ళకి కూల్ డ్రింక్ సపరేట్ వచ్చింది ఇప్పుడు.
అవునవును అవునులే, సపరేట్గా వచ్చింది.
ఆ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీ ఏజ్ అట్లా వాళ్ళని పట్టుకొని యాడ్ చేయాలని.
ఓహో, పెట్టాలేమో, యాడ్ చేయాలేమో అడ్వర్టైజ్మెంట్
అంటే ఎండ ఎండాకాలము ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది కదా, ఎండ వడ కొట్టకుండా ఈ ఏజ్ వాళ్ళు బయటికి పోతే ఏ తాగితే ఎనర్జీగా ఉంటారు, ఎండ వడ ఎందుకు కొట్టకుండా హ్యాపీగా ఇంట్లో ప్రొటెక్షన్గా ఉంటుంది అని చెప్పినట్లు కూల్ డ్రింక్ తయారు చేసినారు కంపెనీ.
కొట్టకుండా కూల్ చల్లకుండా తట్టు ఉంటారు, కొట్టకుండా ప్రొటెక్షన్గా ఉంటుంది. అవునులే అవునులే,
ఆ కంపెనీ వాళ్ళు మాకేం చెప్పినారు అగ్రిమెంట్లో, కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళని తీసుకొని యాడ్ చేసి అప్ప అన్నారు.
ఓహోహోహో, అవునులే అవునులే అవునులే, వస్తా ఖచ్చితంగా.
దానికోసమే మీరు పిలిచింది సార్. ఎందుకంటే మీరు అనుభవంతులు, కొన్ని సినిమాల్లో సీరియల్లో చేసినారు కాబట్టి, నటించినారు కాబట్టి బాగుంటుందని మీకు చెప్పడం.
అవును అవును, నటించినాం కాబట్టి. అవునులే, చేద్దాం సార్ ఖచ్చితంగా.
రేపు మార్నింగ్ సెవెన్ థర్టీ అట్లా మార్నింగ్ పెట్టుకుందాము.
ఓ
డ్రెస్ కోడ్ అంతా మా వాళ్ళే చూసుకుంటారు.
ఓ ఎస్ ఓ ఎస్
ఫస్ట్ రేపు ఏం చేస్తామంటే గిన ట్రయల్ షూట్ చేద్దాం.
చేద్దాం చేద్దాం.
ఓకే అయితే ఇంకా డైరెక్ట్ ఇంకా స్టూడియోకి వెళ్ళిపోయేది.
వెళ్ళి వెళ్ళిపోదాం లేండి సార్.
మీకు ఓకే కదా?
ఓకే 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 sir.
పేమెంట్ చూడండి సార్, మళ్ళీ అంత పెద్దగా అనుకోవద్దండి, ఏదో ఒక ముప్పై వేలు ఇస్తారు చాలు కదా సార్.
అవునులే అవునులే, చాలు చాలులే, ఇంకా ఏం చేస్తావు.
ఇప్పుడు ట్రయల్ షూట్ ఓకే అయితే నెక్స్ట్ కథ దాని కథ వేరే.
అవునులే అవునులేండి, ఆటోమేటిక్గా పెంచుతారు.
ఏమంటే బాగా చేయండి సార్, ఎందుకంటే మీకు సూటబుల్ అవుతుంది అది దానికోసం.
బాగా చేయాలి, చేద్దాం. ఓ ఎస్, ఖచ్చితంగా.
ఎందుకంటే యాభై ఏండ్ల నుంచి డెబ్బై ఐదు ఏండ్ల వరకు కూల్ డ్రింక్.
కూల్ డ్రింక్స్
ఆ కూల్ డ్రింక్ పేరు కూడా సూపర్ ఉంది సార్, చంపచ్చల్ సార్, చంపచ్చల్.
చంపాచల్ బాగుంది.
అంటే ముసలోళ్ళు ఇప్పుడు ఎండకు పోతుంటారు, ఎండవాడ కొట్టే లోపల ఇట్లా తాగితే చంప చల్ అని కూడా తాగల.
అవు, చల్లగా ఉంటుంది.
అంటే ఇప్పుడు పెప్సీలు, థమ్స్అప్ అంట, మిరిండా అంట, ఏం రకరకాలు వచ్చినాయి.
ఏంటో రకరకాలుగా ఉన్నాయి,
కానీ ఈ పేరు కొంచెం వెరైటీగా ఉంది చూడండి, చంపచ్చల్, చంపాచల్.
వెరైటీగా ఉంది. చంపాచల్ చంపాచల్ కొత్తది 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 ప్రోడక్ట్ తయారైంది మార్కెట్లోకి.
కొత్త ప్రోడక్ట్ సార్. ఫస్ట్ ఫస్ట్ మీకు వచ్చేది ప్రోడక్ట్ మీ చేతిలోనే ఉంటుంది.
ఓహో
మీరు యాడ్ ఇవ్వాలా ఏంది, మొత్తం హైదరాబాద్, కర్నూలు, విజయవాడ, తిరుపతి, అనంతపురం అంతా మీ పోస్టర్లు ఉంటాయి సార్.
ఓ కరెక్టే కరెక్టే.
అట్లా చూడండి, పెద్దది యాడు.
సర్లేండి, చేద్దాం లేండి సార్, ఖచ్చితంగా పెట్టుకోండి.
రేపు ట్రయల్ షూట్ పెట్టుకుందాం ఏం సార్?
ఓ ఎస్
రేపు పక్కా ఏడున్నర కల్లా వచ్చేయండి. ఓకే సార్, మళ్ళీ పోయిద్దామా మళ్ళీ?
వస్తా, ఖచ్చితంగా వస్తా. మంచిది సార్, పోయిరమ్మా.
నేను కూడా అట్లే పోతున్నాలేండి.
పోదాం సార్, పోదాం సార్.
అబ్బా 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 సార్, ఏం సార్ మీరేనా?
బాగున్నారా?
బాగున్నా సార్. ఏం సార్ మీరు?
ఏంటి విశేషాలు?
బాబు మైండ్ సార్, అబ్బాబా మైండ్ బ్లాక్ అయింది సార్. ఏం సార్ అసలు మీరు ఎప్పుడో హీరో కావాల్సి ఉంటారు సార్.
అవునా, అయిపోయింది టైం అయిపోయింది అయిపోయింది టైం అయిపోయింది.
టైం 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 ఇప్పుడు స్టార్ట్ అయింది సార్.
అవును అవును, ఇప్పుడు స్టార్ట్ అయింది, నాలుగైంది.
ఎంత అయింది? నాలుగు టైము. మళ్ళీ అసలు ఏం సార్ మీరు అబ్బబ్బబ్బబ్బబ్బా.
అవునవును కరెక్ట్.
కానీ సార్ ఎట్లా కనబడుతున్నారు తెలుసా మీరు?
చెప్పండి,
ఈ జనరేషన్లో కావాల్సిన స్టైల్స్ ఎట్లా వాడాలా అనేది ఇక్కడ కనపడుతుంది సార్.
ఇప్పుడు కనపడుతుంది.
ఆ మళ్ళీ ఎండాకాలానికి తగినంత ఆ బనీన్ లోపల ఉండకూడదు.
అవునులే అవునులే.
ఎండాకాలానికి బనీన్ వేసుకోరు కదా, ఆ గుండెలు ఇడిచినట్లు వా యాట్, ఆ కూల్ డ్రింక్స్ సార్.
హీట్ కదా, చెమట.
వా, ఈ కూల్ డ్రింక్ యాడ్ కంటే ఇదే సూట్ సార్. మా మా వాడు కస్టమరు మా డ్రెస్
బ్రహ్మాండం ఉంది. కుట్టించినాడు, చేసినారా?
సెట్ చేసినారు సార్ అట్లా. చూడండి ఎట్లుంది, సూపర్ ఉంది సార్.
బాగా చేసినారు కదా,
సార్ ఒకటి సార్, ఇప్పుడు ఈ యాడుగిన మీ చేత్తో పడిందంటే మొత్తం ఆల్ ఇండియా చంపక్చల్ చంపక్చల్ చంపక్చల్లే.
చాలా బాగా. కంపెనీ పేరు, కూల్ డ్రింక్స్ పేరు.
చం కూల్ డ్రింక్ ఇంకా ఇంకా పిచ్చలు సార్. ఇంకా ఏ మర్చిపోతారు అప్పుడు కూల్ డ్రింక్ పేరు అని చంపక్ చల్.
అవునులే అవునులే. చెంపక్చల్ చంపక్చల్ మతుకుంది మతుకుంది.
ఆ మళ్ళీ
ఆల్ ఇండియా లెవెల్లో ఇదైపోతుంది ఇది.
ఇప్పుడు మీరు చేసే దాంట్లో మీ మీ కటౌట్ మాత్రము దుమ్ము దుమారమే సార్.
దుమారమేనా?
అబ్బా అల్లాడిచ్చినారు.
ఆహా.
ఇంకా కానీ సార్ ట్రయల్ షూట్ మొదలు పెడదాము.
సరే సరే. ఓ ఎస్ ఓ ఎస్.
మొదలు పెట్టినాక ఒక్కసారి వాళ్ళు ట్రయల్ పంపించినాం అనుకోండి, కొట్టినారు అనుకోండి మీరు ఛాన్స్ సార్, ఇంకా నేను బాగుపడతా, నువ్వు బాగుపడతావు, ఇంకా దేవుడు ఉన్నారు సార్ మనకి.
అదిరిందంటారు అంతే.
అసలు మీ కటౌట్ చూస్తుంటే మైండ్ బ్లాక్ అవుతుంది నాకే.
అవునా?
అసలు నిజంగా సార్ చెప్పాలంటే గిన మహేష్ బాబుని కానీ మళ్ళీ తర్వాత మన రవితేజ గారిని కూడా పెట్టుకుంటే కూడా ఈ గెటప్ రాదేమో.
రాదు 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 రాదేమో, కరెక్టే.
ఎందుకంటే ఇప్పుడు యాభై అది సార్ మెయిన్ పాయింట్ అది.
సూట్ సూటబుల్ అయినా బాగానే అదే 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 అది
ఇప్పుడు ఇంకోటి ఏమంటే ఇప్పుడు యాభై ఐదేండ్ల నుంచి అరవై డెబ్బై ఐదేండ్ల వరకే కదా కూల్ డ్రింక్ ఇది.
అంతే, తగినట్టు పెట్టినారు.
వాళ్ళు తగినట్లు మీరు కరెక్ట్ ఉన్నారు. మీరు ఎందుకు ఇట్లా ఉన్నారంటే చంపక్చల్ కూల్ డ్రింక్ తాగడం వలన, అంతే కదా సార్?
అంతే అంతే అంతే. చంపక్చల్ కూల్ డ్రింక్స్ తాగడం వలన ఇట్లా ఈ యాక్ట్ వచ్చేసింది సార్.
తాగడం వలన ఈ యాక్టివ్నెస్ ఉన్నా అట్లా సార్. ఇప్పుడు ఏం లేదు, ఒక ట్రయల్ షూట్ చూసాము, చూసినాక వాళ్ళు ట్రయల్ పంపించేస్తే గిన రేపు మార్నింగ్ షూట్ స్టార్ట్. ఏం సార్ ఓకే కదా?
సరే సరే. ఓఎస్ ఓఎస్
ఇంకా నేను నేను అంతా రెడీ చేస్తా సార్, ఓకేనా?
చేయండి చేయండి.
ఓకే సార్, రెడీ సార్. ఇంకా
రెడీనా? వెరీ గుడ్.
అన్ని అన్ని ఎక్విప్మెంట్స్ అన్నీ రెడీ చేసేసిన. అవి bulbs bulb sir, tube lights, tube lights అంటే మన షూటింగ్లో అస్సలు ఇంక కథ వేరే ఉంటుంది సార్, హంగామా సార్.
అవునులే, ట్యూబ్లైట్స్. అవునండి, ఫోకస్ ఫోకస్ బాగుంటుంది. అవును.
ఏం లేదు, ఫస్ట్ డైలాగ్ వచ్చి ఎనర్జీ రావాలంటే మన అట్లా యాభై ఏండ్ల నుంచి డెబ్బై ఏండ్ల వరకు ఎనర్జీ రావాలంటే తాగండి చంపక్చల్ కూల్ డ్రింక్, అంతే.
కూల్ డ్రింక్స్, చంపక్చల్ కూల్ డ్రింక్స్ యాభై సంవత్సరం నుండి డెబ్బై డెబ్బై ఏళ్ళ వరకు.
కూల్ డ్రింక్స్ డెబ్బై ఏండ్ల వరకు, అట్లాగా సార్. యాభై ఏండ్ల నుంచి డెబ్బై ఏండ్ల వాళ్ళు వాళ్ళు తాగవలసిన మన కూల్ డ్రింక్ చంపక్చల్లో
అవునవునులే, అంతేలే అంతేలే.
కూల్ డ్రింక్ ఏడుంది అనుకుంటివి కా సార్?
చంపక్చల్
కూల్ డ్రింక్ ఎక్కడుంది అనుకుంటివి? ఆ అగ్గ కూల్ డ్రింక్ ఇది సార్.
ఆహా, తెచ్చిన వచ్చింది కంపెనీ నుండి వచ్చింది అది.
కంపెనీ కొత్త కంపెనీ ఇంకా సార్, ఇంకా లేబుల్ వేయలేదు.
అవును, నేను చంపక్చల్ కంపెనీ అని రాసినాడు కదా.
మీ ఫోటో వస్తుంది దీంట్లో, ఫోటో వస్తుంది దీంట్లో, మీ ఫోటో వస్తుంది సార్.
వేయలేదు వేయలేదు. ఓహో ఓహో, నాది చాలా సంతోషం, గ్రేట్
కం కంపెనీ వాళ్ళు అగ్రిమెంట్ ఎట్లా చేపించుకున్నారంటే, ఈ యాడ్ ఇట్టయితే ఈడ యాడ్లు చేసిన వ్యక్తి ఫోటో వేయాలి ఇక్కడ, ఫిక్స్ అయిపోయినారు ఇంకా సార్.
అని ఉంటుంది. అవునులే, అదృష్టమే మళ్ళా.
మీ అదృష్టం సార్ అది. అది ఊరికే తమాషాలు కాదు సార్.
రాదు రాదు, అందరికి రాదు.
ఇది చూడండి, ఇప్పుడు మీరు నేను చూపిస్తాను, ఆ మాదిరి చేయండి.
ఓఎస్
కెమెరామ్యాన్ ఓకేనా? నువ్వు రీల్ చేసుకో, మేము స్టార్ట్ చేస్తాం. టేక్ ఓకే చేసుకో, మేము టేక్ చేసుకుంటాం సార్. చూపిస్తాను చూడండి, బాగా ఇట్లా ఉంటారు బాగా.
కూల్ డ్రింక్ చంపక్ చల్.
చల్
యాభై ఏండ్ల నుంచి డెబ్బై ఐదేండ్ల వరకు తాగవలసిన మన కూల్ డ్రింక్ చంపక్ చల్
చల్ చంపక్ చల్.
చల్. ఓకే సార్, చేస్తారు కదా?
ఓ చేస్తాం చేస్తాం చేస్తాం.
సేమ్ టు సేమ్ ఇది చేయండి, తర్వాత వేరే.
సరే సార్,
కెమెరామ్యాన్ ఓకేనా? సార్ రెడీనా?
Ready ready.
Lighting ఇట్లా అమ్మా. Okay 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 sir, action. Sir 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 quarter bottle లెక్క తీస్తున్నారు, ఓపెన్ చేస్తున్నారు.
అవునండి, రాత్రిపూట రోజు తీసుకొని అలవాటు అంతే, అంతేగాని ఆ అలవాట్ల పొరపాటు జరిగిందండి.
బా అది కాదు సార్, సార్ ఇది క్వార్టర్ బాటిల్ కాదు సార్, ఇది కూల్ డ్రింక్
కరెక్టే కరెక్టే, నాకు అలవాటు కాబట్టి చేసిన అట్లా.
సార్. ఇది కూల్ డ్రింక్ లెక్క తీయండి సార్, మీకు చెప్తున్నాను బాగా వినండి సార్. ఇది తీసేది గీసేది కాదు సార్, అది తీసే తర్వాత తీస్తాను.
లే సరే సరే సరే, మంచిది.
మీరు ఇట్లా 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 కొట్టి ఇట్లా తీస్తే క్వార్టర్ అనుకుంటారు.
ఆ పొరపాటు జరిగింది అది.
అదే వద్దు వద్దు సార్, చెప్పేది బాగా వినండి సార్.
ఓ ఎస్,
సార్ రెడీనా?
రెడీ.
చూడండి బాగా చూసుకోండి, బాగా ఇట్లా బాగా నిలబడి ఇట్లా పెట్టి చంపక్ చల్ కూల్ డ్రింక్. యాభై ఏండ్ల నుంచి డెబ్బై ఐదేండ్ల వరకు తీయవలసిన తాగవలసిన ఏం సార్ తాగవలసిన కూల్ డ్రింక్ చంపక్ చల్. తాగండి, ఆనందించండి. ఎండ వరకు
ఉపశమనం కాండి.
ఉపశమనం చంపక్ చల్.
చల్ చల్.
అది చేయండి సార్, ఓకేనా?
ఓ ఎస్
టేక్ తీసుకుంటున్నా, రెడీ కెమెరామ్యాన్ ఓకేనా?
ఎస్.
Camera roll.
Cool drinks
అలాగా సార్. సార్ పొజిషన్లో ఉండండి సార్, మామూలుగా మళ్ళీ ఆ టైప్లోనే ఉండండి, ఇట్లా పట్టుకోండి సార్. కెమెరామ్యాన్ ఓకేనా? ఓకే సార్ రెడీనా?
రెడీ.
యాక్షన్.
చంపక్ చల్ కూల్ డ్రింక్స్ వాడండి. యాభై సంవత్సరముల నుండి డెబ్బై సంవత్సరాల వరకు తాగండి, ఆనందించండి. ఎండ వడ నుండి ఎండ దెబ్బ నుండి ఉపశమనం కలిగించుకోండి, తృప్తిగా తాగండి. చంపక్ చల్ కూల్ డ్రింక్స్ ఖచ్చితంగా తాగండి.
బాబా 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 కెమెరామ్యాన్ ఓకే కదా సార్? అద్భుతం సార్, బాబా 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 అసలు అది వేరే వాళ్ళు ఎవరు చేయలేరు సార్, అది మీరే.
బాగుందా? చేయలేరు చేయలేరు. కరెక్టే కరెక్టే కరెక్టే.
ఇప్పుడు ఏం లేదు సార్, నెక్స్ట్ వచ్చి ఈ కూల్ డ్రింక్ తాగితే ఇమ్యూనిటీ పవర్ ఎట్లా వస్తుంది, పవర్ ఎట్లుంటుంది అనేది ఇప్పుడు మీరు చూపించాలి.
చెప్పి చూపిస్తాను.
చూశారా, ఈ చెంపక్చల్ కూల్ డ్రింక్స్ తాగినందుకు నాకు ఎంత ఎనర్జీ వచ్చింది, ఎంత శక్తి వచ్చింది. ఆ? కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ఈ యొక్క చెంపక్చల్ కూల్ డ్రింక్స్ని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తాగండి, ఆనందించండి. ఈ దీని వలన దీని నుండి ఉపశమనం కలిగించుకోండి.